రాపూరు మండలం తాటిపల్లె వద్ద ఈ నెల పదహారున జరిగిన కూల్ డ్రింక్ షాపు యజమాని షఫీ హత్య కేసును ఛేదించిన పోలీసులు. మృతుడి కుమార్తెతో వివాహం కోసం షఫీని హత్య చేయించిన ఏవన్ ముద్దాయి సంద్రపల్లి మస్తాన్ తాను ప్రేమించిన అమ్మాయికి వేరే వ్యక్తితో నిశ్చితార్థం చేయించడంపై పగపట్టి కిరాయి ముఠాతో కలిసి షఫీని హత్య చేసిన మస్తాన్. ఏడు మంది ముద్దాయిలను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు. హత్య కేసు వివరాలను రాపూర్ సర్కిల్ కార్యాలయంలో మీడియాకు వెల్లడించిన Atmakur D S P Venugopal, C I Satyanarayana, S I Ramakrishna, Kranthi Kumar, police సిబ్బంది పాల్గొన్నారు.
కండలేరు ఎస్ఐ, రాపూర్ ఎస్ఐ, అట్లే వాళ్ళ టీం, మా సబ్ డివిజన్లో కొంతమంది సీఐలు కూడా. ఓకేనా? ఓకే. తెలిసింది అందరికీ. పోయి ఈ నెల పదహారవ తేదీ నైటు అర్ధరాత్రి మన రాపూర్ సంబంధించి కూల్ డ్రింక్ షాప్ అతను షేక్ రఫీ, షేక్ షఫీ అని అతను చంపబడ్డాడు. దానికి సంబంధించి కేసు నమోదు చేయడం అయింది కండలేరు పోలీస్ స్టేషన్లో. దానిలో దర్యాప్తు చే ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం అయింది. దాని ముఖ్యంగా ముద్దాయిలు ఏంటంటే ఏడు మంది ఉన్నారు. దాంట్లో సంద్రపల్లి మస్తాన్ అని ఒక ఈ రాపూర్లోనే అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ విషయంలో వేరే అమ్మాయికి వేరే సంబంధం కుదిరిందని చెప్పి తన అత్తి మ్యారేజ్ చెడగొట్టాలని చెప్పి అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ ఈ ప్లాన్ చేయడం జరిగింది. అతను వచ్చేసి దాసరి క్రాంత్ అని ఒక అతను ఉన్నాడు. అతను వచ్చేసి నెల్లూరు అంటే గూడూరులో ఉంటాడు. మరి ఇక్కడ కూడా రాపూర్కి వస్తుంటాడు అప్పుడప్పుడు. అతను పరిచయం ఇతనికి. ఎలా పరిచయం అంటే ఈ మస్తాన్కు వాళ్ళ అన్నకు మ్యారేజ్ చేశాడు, inter caste marriage two years back. దానిలో భాగంగా అతను పరిచయం, అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడు. ఈ విషయం చెప్పాడు, నాకు ఇట్లా లవ్ ఫెయిల్ అయింది, ఆ విషయంలో నాకు టాస్క్ ఉందని చెప్పాడు. దానికి దాసరి క్రాంతి ఒప్పుకున్నాడు. దాని మేరకు దాసరి క్రాంతి ఏం చేశాడంటే ఐదు మంది అతనికి సంబంధించిన వ్యక్తులు, అతని పరిచయమైన వ్యక్తులను మాట్లాడడం, కాన్స్పిరసీ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు సుదర్శన్ సన్నీ అని ఒక అతను, అతను పొట్టిపాలెం నెల్లూరు, మొగలిగుంట రాజశేఖర్ అతను వచ్చేసి పిట్టుగుంట, తలారి సాయి ప్రసాద్ అతను వచ్చేసి తిప్పగుంటపాలెం చిల్లకూరు మండలం, మాలపాటి వెంకట సాయి ఇతను వచ్చి పురాణి గ్రామం అల్లూరు మండలం, ఇంకొకటి వచ్చి ఆలపాకు తరుణ్ ఇతను వచ్చి చాకచర్ల గ్రామం విడవలూరు మండలం. వీళ్ళంతా కూడా క్రాంతికి ఈ చెప్పిన మస్తాన్ కాకుండా క్రాంతికి సంబంధించిన మిగతా ఐదు మంది కూడా అతనికి బాగా పరిచయం. అతనికి ఎప్పుడు కలవడం చేయడం జరుగుతుంది. అతను క్రాంతి వచ్చి ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తుంటాడు. ఇది మన వాట్సాప్ గ్రూప్ కూడా, humans power power of human rights అని ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో వీళ్ళందరూ చాలామంది ఉంటారు, టచ్లో ఉంటారు. ఆ విషయంలో దాసరి క్రాంతి వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఇతన్ని సత్తార్ మన షేక్ షఫీని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ ఒక జరక మూడు నాలుగు రోజుల ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళు నెల్లూరులో ప్లాన్ చేసుకున్నారు. మస్తాన్ ఏం చేసినారంటే ఈ క్రాంతిని కలవడం, క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం, మాట్లాడి వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజు ఒక నిషాన్ కారు, నిసాన్ సన్నీ కార్ అది, దానిలో కూడా నేమ్ ప్లేట్ మార్చడం జరిగింది. ఫేక్ అది వేదాయపాలెంలో ఒక స్టిక్కర్ రకం దగ్గర నేమ్స్ నేమ్ ప్లేట్ మార్చి రెండు ప్లేట్లు ముందు ఒకటి ఫ్రంట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ ఎనిమిది గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపూర్ వచ్చి ఆ పక్కన అతని కూలింగ్ షాప్ పక్కన వెయిట్ చేసి అతను బయటికి పదకొండు పైన వచ్చినప్పుడు అతనితో మాటల్లో పెట్టి అతని కారులోకి పుష్ చేసినాడు. పుష్ చేసి అక్కడి నుంచి కారులోనే గుద్దినాడు. గుద్ది కొంత దూరం మొత్తాన్ని మన నెల్లూరు సైడు కారులోంచి లాగి వీడు ఏ తలారి ప్రకాష్ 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 రాజశేఖర్ బయటకు లాగి అందరు కలిసి కాలు చేతులు పట్టుకొని గొంతు కోసేసి కోసేసి పక్కకు వేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా మొత్తం ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అతను సుపారీ ఏమైనా అతను
సుఫారీ అంటే
సుపారీ తీసుకున్నారు.
క్రాంతికి ఏమైనా ఇచ్చాడా?
ఇతను క్రాంతి వచ్చేసి ఇతను మస్తాన్ బాగా క్లోజ్. ఆ విషయంలో కొంత ఖర్చులకు ఇచ్చాడు ఖర్చులకు ఇచ్చాడు కానీ పెద్ద ఏమంటే ఏమి ఇవ్వలేదు. తర్వాత చూస్తామని మాట్లాడు.
లవ్ అంటున్నారు కదా, వన్ సైడా టూ సైడ్?
బేసిక్గా ఒకప్పుడు టూ సైడ్ అర్లియర్ ఈ అబ్బాయి అమ్మాయి ఆమెకి వచ్చేసి వాళ్ళ బంధువులతోనే సంబంధం కుదిరింది. ఈ నెల ఇరవై ఐదు అంటే ఈ రేపు కదా ఎంగేజ్మెంట్ ఉండేది. ఎంగేజ్మెంట్ ఈయనకి ఇష్టం లేదు, ఇతనికి వీడికి మస్తానికి అమ్మాయి మీద పిచ్చి, ఎట్లయినా పెళ్లి చేసుకోవాలని చెడగొట్టని చాలా ట్రై చేశాడు. వాట్సాప్లో ఫోటోలు పెట్టి ట్రై చేశాడు. ట్రై చేసిలో కాకపోయేసరికి ఈ ప్లాన్ వాళ్ళ ఆయన డిసిజన్ ఒప్పుకోవడానికి ఈ ప్లాన్ చేశాడు.